హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ వీడియో పుచ్చకాయ నుంచి ఆర్గానిక్గా మనం పాదు ఎలా పెంచుకుని కాయ ఎలా తీసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. నేనైతే చాలాసార్లు ట్రై చేశాను. మనం కొన్న పుచ్చకాయ నుంచి విత్తనాలు ఎలా పెట్టుకుని మొక్క వస్తుందో. ఇదైతే మన ఇంట్లో కాసిన కాయే ఆర్గానిక్ కానీ. ఇవి పుచ్చకాయ విత్తనాలు చూడండి, నానబెడుతున్నాను. 6 గంటలు ఇలా నానాలి. నానితే కొంచెం మొలక తొందరగా వస్తుంది. నానబెట్టకుండా కూడా పెట్టుకోవచ్చు, కానీ నానితే బాగా వస్తుందని 3 గింజలు అయితే పెడుతున్నాను మొక్కలు. 6 గంటలు నానాక పెడతాను. ఇదిగో నాని చూడండి, కొంచెం పెద్ద సైజు వచ్చినాయి కదా. ఇప్పుడు మరీ ఒక 2-3 రోజులు నానబెట్టేసుకోకూడదు. ఒక 6 గంటలు లేదంటే ఒక రోజు నానబెట్టుకుంటే మొలక తొందరగా వస్తుంది అని అంతే. ఇప్పుడు ఇవి మొక్కలు పెడతాను. ఇదిగో ప్లాస్టిక్ డబ్బాలు అయితే ఒకటి పెడుతున్నాను. పాలకూర అది వేసుకున్నాం కదా, ఈ బాటిల్లో అయితే ఒక మొక్క పెడుతున్నాను. ఆయిల్ టిన్ను ఇలా చేసుకుని మట్టి వేసుకున్నాను. ఇందులో 2 గింజలు పెడుతున్నాను. ఇంకో గింజ మామూలుగా తెచ్చాను, ఏమవుతాయో చూద్దాం. 2 గింజలు పెట్టాను. కొంచెం వాటర్ వేసుకుందాం అన్నట్లు నీళ్ళగా. ఇదిగో ప్లాస్టిక్ డబ్బాలో మొక్క వస్తుంది, పైకి వచ్చింది, ఇంకా పైకి రాలేదు. అదిగో గింజ కూడా వదలలేదు చూడండి. ఇది డబ్బా కదా, అందుకని నా చెయ్యి అడ్డొచ్చేస్తుంది. అదిగో గింజ కూడా వదలలేదు ఇంకా. 5 రోజులు అయింది వాళ్ళకి పెట్టి. బాటిల్లో కూడా చూద్దాం. ఇదిగో బాటిల్లో కూడా మొక్క అయితే వచ్చింది. ఇది వేరే ఆకు తీగ ఇందులోకి వచ్చిందండి. అది మొన్న నుంచి ఉంది, ఇంకో మొక్క అనుకుంటారు. ఇది పాలకూర అన్నది కదా మంది, పాలకూర ఆకు కోసినప్పుడు పడినట్టుంది. ఇదిగో చూడండి, ఇది కూడా గింజ అయితే వదలలేదు. ఆయిల్ టిన్లో కూడా వచ్చింది. ఇదిగో చూడండి, కిందకు వస్తుంది తీగి. ఇదిగో ఇలా అయితే వచ్చింది ఆయిల్ టిన్లో కూడా. చూద్దాం ఇది ఎలా కాస్తుందో, ఎంతవరకు వస్తుందో పుచ్చకాయ. ఇక్కడ చూడండి, పుచ్చకాయ కాసింది మనకి.
ఇది కవర్ కట్టాను దీనికి, ఎందుకంటే కింద పడిపోతుంది వర్షం అది వస్తే మళ్ళీ. ఇదిగో చూడండి కాయ, వర్షం వచ్చింది కదా, ఇదిగో కాయ అయితే తయారైంది. ఇదిగో చూడండి విడిపోతుంది. ఇది చిన్న కాయ, పెద్ద కాయలు చూపిస్తాను. ఇది చిన్న కాయ ఎలా ఉన్నాయి కాయ అయితే. దీనికి ఈ తాడు కట్టాను కానీ సరిపోవట్లేదు, బరువుగా అయిపోయి కింద పడిపోతున్నాయి. ఇంకో తీగలు. ఇప్పుడు కాయ కట్ చేసేద్దాం. ఇది చిన్న కాయే తయారైపోయింది, చూద్దాం. పుచ్చకాయ ఇడిపోయింది కదా, ఇప్పుడు ఉన్నది కట్ చేసేసుకుందాం. ఎలా ఉందో టేస్ట్ చూద్దాం. ఇదిగో బాగానే వచ్చిందండి, రెండు ముక్కలు. పర్లేదు, ఏదో ఒక చిన్న కాయలా కాసింది ఇది. ఇంకో కాయ కూడా కట్ చేసాక చూద్దాం ఎలా ఉంటుందో, టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. పర్లేదు, టేస్ట్ కూడా స్వీట్ బాగానే ఉంది. పీసులు అయితే ఇదిగో చిన్న ముక్క కట్ చేసాను, టేస్ట్ చేస్తే బాగానే ఉంది. పెద్దకాయ కూడా కోసాక చూద్దాం. చిన్నకాయ ఇడిపోయింది, అందుకని ఇది కూడా కట్ చేసేస్తాను. ఇది మామూలుగా పుచ్చపాదు కాదేమో అనుకుంటారు, చూడండి ఫ్రెండ్స్. ఇదిగో పాదు చిన్నది కానీ కాయ తయారైపోయిందేమో అనుకుంటున్నాను. చిన్న కాయ అయితే ఇడిపోయింది కదా ఈ కాయ, అందుకని ఇది కూడా పోద్దేమో అలాగని నేను కోసేద్దామని అనుకుంటున్నాను. ఎలా ఉంటుందో తెలీదు. ఇదిగో చూడండి, మీకు మొక్క చూపిస్తాను. ఇది ఆయిల్ టిన్ను. నేను ఇలాగా ఇందులోని కొంచెం మట్టి కింద కొబ్బరి పీచు అన్నీ వేసాను. మొన్న ఉగాదికి వేప అది చేసుకున్నాం కదా, ఈ తుక్కంతా ఇందులో వేసేసాను. ఇదిగో చూడండి, ఇదంతా ఇందులో వేసేసాను. ఇదిగో మొక్క అయితే ఇదిగో ఇది మొక్క, పుచ్చపాదు మొక్క ఇదిగో ఇది చూడండి. ఇదిగో తీగ అయితే ఇదిగో ఇలా వెళ్ళింది.
అదిగో చూడండి ఫ్రెండ్స్, తీగ ఇలా ఈ పక్కకి ఇంకో కాయ, ఇంకా కాయలు అయితే దిగినాయి కానీ పోయినాయి. చిన్న చీడైతే పట్టి పోతున్నాయని ఇలా కవర్లు కట్టాను. ఒక కాయ ఎదిగింది, ఉన్నాయి పిందులు రాలిపోయినాయి. ఇంకోటి ఇది చిన్న కాయ ఉంది కదా, అదైతే ఇడిపోతుంది, అందుకే ఇది కూడా కోసేస్తున్నాను. ఇదిగో చూడండి, నేనైతే ఇందులో ఏమి సెట్ చేయలేదు. ఇదిగో చూడండి, ఇదిగో మొక్క కాసినాయి ఫ్రెండ్స్. నాకు లాస్ట్ ఇయర్ అయితే ఒక 5-6 కాయలు కాసినాయి. ఈ సంవత్సరం ఒకటే బాగా తయారైంది, ఇంకోటి చిన్న కాయ ఉంది కదా, బాగుంది ఫ్రెండ్స్. ఇది కట్ చేద్దాం ఇప్పుడు వచ్చి చూద్దాం, అసలు ఎలా ఉందో కూడా తెలియదు, చూద్దాం. ఇది ముచ్చుకు ఎక్కడుందో తెలియట్లేదు. కట్ అయింది ఫ్రెండ్స్. కవరు ముడేసేసాను, ఇందులోకి పురుగులు వెళ్ళిపోయి పాడు చేసేస్తున్నాయని కట్ చేసి ఇలాగా వేసేసాను కవరు. ఇదైతే ఇది తీగలు పట్టేసుకున్నా. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కట్ చేసింది. ఇది ఆకు, ఇది ఆకు సన్నగా ఉంది కదా. ఇదిగో కాయ ఉన్నది ఇలా లావుగా వచ్చింది చూసారా కాడ. ఇప్పుడు ఈ కాయ తీసుకుందాం. ఇందులోది కాయ తీసుకుని ఎలా ఉందో చూద్దాం. రావట్లేదు ఫ్రెండ్స్, బరువుగా ఉంది కవర్లోంచి. వర్షం పడింది కదా, చెమ్మగా ఉంది కాయ అంతా. ఇదిగో చూడండి కవరు. ఆల్రెడీ హోల్స్ పెట్టాను నేను, గాలి తగలాలేమో అని. అయ్యో ముచుకు కూడా ఊడిపోయింది చూడండి ఫ్రెండ్స్, కాయ ముచుకు ఊడిపోయినట్టు. అయ్యో కాయ ముచుకు కూడా ఊడిపోయింది చూడండి ఫ్రెండ్స్. మనం కొయ్యకపోయినా పోనేమో మరి చిన్నకాయ పాడైపోవడం వల్ల ఇలా తీసేసాను. ఇది ముక్కలు కట్ చేద్దాము, ఎలా ఉంటుందో చూద్దాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చిందా? ఇదిగో చూడండి బాందకాయ పీసులు చూద్దాం ఎలా ఉందో. చూడండి ఫ్రెండ్స్, కాయ కోస్తున్నాను, ఎలా ఉంటుందో చూద్దాం. చూడండి రెడ్గా వచ్చింది, బాగుంది కదా, బాగుంది. కాకపోతే పక్కన కొంచెం అంత రెడ్ లేదు కానీ పర్వాలేదు, బాగానే తయారైంది కాయ. ఈ లాస్ట్ ఇయర్ అయితే ఎక్కువే కాసింది, ఈ సంవత్సరం బాగా రాలేదు కాయలు. చూడండి బాగున్నాయి కదా. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్వీట్ ఎలా ఉందో చూస్తాను, తీసుకున్నాను చూస్తాను. వావ్, సూపర్, చాలా స్వీట్గా ఉంది. బాగుందా ఫ్రెండ్స్? సబ్స్క్రైబ్ చేయండి.
మన ఇంట్లోనే ఆర్గానిక్గా పండించిన కాయ కదా ఇది. నేను ఇంత స్వీట్గా ఉంటుందని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ చాలా స్వీట్గా ఉన్నది. మనం విత్తనాలు కొనుక్కోకర్లేదు, ఇలా ఫ్రూట్ నుంచి వచ్చినవి కొన్ని రకాలు అయితే పెట్టుకోవచ్చు. మీరు పుచ్చకాయకి విత్తనాలు కొనక్కర్లేదు, మీరు అప్పుడు కాయ కొన్న దాని నుంచి విత్తనాలు తీసుకుని ఇలాగ ఒకసారి ట్రై చేయండి మీరు కూడాని. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.